Praise the lord. ప్రభు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, బాగున్నారా? చాలామందికి మనలో ఉన్నటువంటి ఆశ ఏంటంటే దేవుడు నన్ను చూడాలి, రెండవది దేవుణ్ణి నేను చూడాలి, దేవుడు నాకు ప్రత్యక్షం అవ్వాలి. చాలామందితో దేవుడు మాట్లాడాడు, చాలామందితో దేవుడు కలల ద్వారా, దర్శనాల ద్వారా ప్రత్యక్షంగా మాట్లాడాడు. కొంతమందికి ప్రత్యక్షపరచబడ్డాడు, కనిపించాడు కూడా అని బైబిల్లో సాక్ష్యాలు మనం విన్నాం. అదే రీతిగా ఈ లోకంలో ప్రస్తుతం మన తరములో ఉన్నటువంటి భక్తుల విషయంలో ఆయా సందర్భాల్లో వారితో దేవుడు మాట్లాడాడు, దేవుడు కనిపించాడు, దేవుడు చూపించాడు అనేటువంటి మాటలు వింటూ ఉన్నాం. అయితే నాకు ఎప్పుడు దేవుడు కనపడతాడు, నన్ను ఎప్పుడు దేవుడు చూస్తాడు, నేను ఎప్పుడు ఎప్పుడు దేవుడిని చూస్తాను అనే ఆశతో ఉన్నావా? తప్పనిసరిగా ఒక అద్భుతమైన లక్షణం నీలో నాలో ఉండగలిగితే దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఏ లక్షణం? మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. దేవుడు ప్రత్యక్షం కావాలి, ప్రత్యక్షం కావాలని కోరిక కలిగి ఉంటే సరిపోదు, అప్పుడు దేవుడు ప్రత్యక్షం కాడు. దేవుడు ప్రత్యక్షం కావాలంటే దేవుని వెదకాలి. ఉదయకాలంలో ఆయన సన్నిధిని వెతకాలి, ప్రార్థనలో వెతకాలి, వాక్యములో వెతకాలి. దేవుణ్ణి అలా వెతికినప్పుడు ఆయన తప్పనిసరిగా నీవు అడిగినా అడగకపోయినా నీకు ప్రత్యక్షమవుతాడు. ఇది మొదలుకొని ఆయనను మనస్ఫూర్తిగా వెతుకుదాం, ఆయన ప్రత్యక్షతను పొందుకుందాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ప్రభా, నిన్ను హృదయపూర్వకంగా వెతికే వారముగా ఉంచి ప్రభా, తద్వారా ప్రభా నీ ప్రత్యక్షతలు పొందుకొని లోకంలో హర్షించువారుగా, దీవించబడిన వారముగా ఉంచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.